Hi friends, how do you do? ఈ రోజు నుంచి మనం ఇంగ్లీష్ స్పీకింగ్ కోర్స్ స్టార్ట్ చేద్దాం. మనందరికీ తెలుసు, ఏదైనా భాష మాట్లాడాలి అంటే ఆ భాషని గ్రామర్తో కానీ వొకాబులరీతో నేర్చుకొని కానీ మనం మాట్లాడాలనుకుంటే అది సాధ్యమయ్యే విషయం కాదు. భాష మాట్లాడాలనుకునే వాళ్ళు ఆ భాష మాట్లాడడం ద్వారా మాత్రమే నేర్చుకుంటారు. భాష కూడా ఈత లాంటిదే. Language language speaking is just like swimming. మనం స్విమ్మింగ్ గురించి ఆ, చదవడం ద్వారా నే మ్, వినడం ద్వారా మనం ఈత నేర్చుకోలేము. ఈత నేర్చుకోవాలి అంటే మనం నీళ్ళల్లో దూకాల్సిందే. ఇన్ the same way, ఒక భాష నేర్చుకోవాలంటే ఆ భాష మాట్లాడడం మొదలు పెట్టాల్సిందే. ఒక భాష మాట్లాడాలి అంటే ఆ భాషలో మనకి ఏం తెలియాలి? ఒకాబ్యులరీ, పదాలు తెలియాలి. లాంగ్వేజ్ స్ట్రక్చర్, వాక్య నిర్మాణం తెలియాలి. ఆ, ఏ పదం తర్వాత ఏమొస్తుంది, సింటాక్స్ తెలియాలి. ఇవన్నీ మనం ఆల్రెడీ చాలా వరకు నేర్చుకున్నాము. కాబట్టి ఈ రోజు నుంచి మనం చిన్న చిన్న అంశాల ద్వారా ఇంగ్లీష్ భాషలో మాట్లాడడం నేర్చుకుందాం. తెలుగులో ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఆ, ఈ వ్యూవర్స్ వారి నుంచి అభిప్రాయాలు వస్తున్నాయి, ఇంగ్లీష్తో పాటు తెలుగులో కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి, వివరణ ఇవ్వండి, ఇచ్చినట్టయితే అందరికీ ఆ, బాగా అనుకూలంగా ఉంటుంది అని వాళ్ళు చెబుతున్న దాన్ని బట్టి ఈ రోజు నుంచి ఇంగ్లీష్తో పాటు తెలుగులో కూడా చెప్తాం. కానీ బట్ మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు మాత్రం ఇంగ్లీష్లోనే ప్రాక్టీస్ చేయాలి. ఆ, మీరు ఒక భాష నేర్చుకునేటప్పుడు మీకు ఇంకొక భాష ఆల్రెడీ తెలుసు అనే విషయం మర్చిపోయి ఆ భాషలోనే ప్రాక్టీస్ చేయాలి. మాట్లాడడం మొదలు పెట్టండి. రైట్. ఈరోజు మనం మాట్లాడుకునే అంశం, the topic today is present state. Present state గురించి మనం మాట్లాడుకుంటాం. Present State అంటే ప్రస్తుత స్థితి అంటే ఏంటో మనం డిస్కషన్లోకి వెళ్ళాక మీకు అర్థం అవుతుంది. సో ఆల్రెడీ మనం మాట్లాడుకున్నట్టుగా ఇంగ్లీష్ సింటాక్స్ అంటే వాక్య నిర్మాణం. మొదట సబ్జెక్ట్ ఉంటుంది. All in all declarative sentences అంటే మనం వా ఏదైనా ఒక వాక్యాన్ని, ఒక స్టేట్మెంట్ చెప్పేటప్పుడు, ఒక డిక ఒక వాస్తవాన్ని చెప్పేటప్పుడు అది సబ్జెక్టుతో స్టార్ట్ చేస్తాము. తర్వాత వర్బ్. ఇక్కడ స్టేటిక్ వర్బ్ తీసుకున్నాం. స్టేటిక్ అంటే స్థితిని తెలియజేసే వర్బ్. అది కూడా ప్రెజెంట్ స్టేట్ తీసుకున్నాం కాబట్టి యామ్, is, are ఈ వర్బ్స్ తీసుకున్నాం. ఆ, ఇవే మెయిన్ వర్బ్స్. ఇక్కడ సబ్జెక్ట్ కాంప్లిమెంట్, ఆబ్జెక్ట్ కాదు. ప్రతి సెంటెన్స్లో సబ్జెక్ట్, వర్బ్, ఆబ్జెక్ట్ ఉంటుందని పొరపాటు పడకూడదు మనం. It's a wrong notion. Some sentences do not have objects, they have addends or com complements. Here it is subject complement. Subject complement అంటే ఆల్రెడీ సబ్జెక్ట్స్కి అడిషనల్ ఇన్ఫర్మేషన్. అంటే I am a boy అని ఇక్కడ I a boy రెండు ఒకటే. ఐ ఎవరు అంటే అ బాయ్ అని చెబుతుంది అనమాట. కాబట్టి దీన్ని సబ్జెక్ట్ కాంప్లిమెంట్ అంటారు. You are a teacher. You are a teacher. You subject. A teacher ఎవరు? You teacher. కాబట్టి you is the subject and a teacher is the subject complement. So subject, verb, subject complement ఈరోజు sentence pattern. So as we have talked earlier, we have subjects I, you, we, they, he, she, it. వీటి గురించి చాలాసార్లు మనం మాట్లాడుకున్నాం. అవి కాకుండా ఈరోజు మనం additional subjects my name, your name, his name, her name, its name, ఇవి సబ్జెక్ట్స్గా తీసుకున్నాం. ఇంకా ఏం తీసుకున్నాం? My father's name, my mother's name, my brother's name, my sister's name, my friend's name, his father's name, his mother's name, your brother's name, her sister's name, its mother's name, ఇవన్నీ సబ్జెక్ట్స్గా తీసుకున్నాం. ఈ సబ్జెక్ట్స్ అన్నిటితో మనం సెంటెన్సెస్ ప్రాక్టీస్ చేసినట్టయితే మన టంగ్ ప్రాక్టీస్ బాగా జరుగుతుంది. మన మన టంగ్ అంటే నాలుక, మన మదర్ టంగ్ సౌండ్స్, మాతృభాష శబ్దాల్ని ఉచ్చరించడానికి బాగా అలవాటు పడిపోయింది. కాబట్టి మనం ఏదైనా ఒక భాష మాట్లాడాలి అంటే we have to give ample training to our tongue. మన శబ్దాల్ని ముఖ్యంగా ప్రొడ్యూస్ చేయడంలో మిగిలినటువంటి ఈ వోకల్ కా వోకల్ పార్ట్స్ అన్నీ కూడా కదలకుండా నిశ్చలంగా ఉంటాయి. కానీ అటు ఇటు కదిలేది టంగ్, నాలుక మాత్రమే. సో మనం శబ్దాలు ఉచ్చరించడంలో మన పెదాలు దోహదపడతాయి, మన దంతాలు దోహదపడతాయి, అలా అనేక పార్ట్స్ ఉన్నాయి, అన్నీ చెప్పుకోవాల్సిన పని లేదు. కానీ ఇవన్నీ కదలకుండా అక్కడే ఉంటాయి, ఒక పెదాలు, దంతాలు చిన్న మూమెంట్ తప్ప. కానీ నాలుక మాత్రం చాలా యాక్టివ్గా డాన్స్ చేస్తుంది లోపల. సో ఆ డాన్స్ చేయడానికి మనం తగిన ట్రైనింగ్ ఇవ్వాలి అంటే ఆ పరభాష, మనం ఏ భాష అయితే నేర్చుకుంటున్నామో ఆ భాష యొక్క శబ్దాలు పలకడంలో మంచి శిక్షణ ఇవ్వాలి అంటే పదే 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 మనం పలకాలి. సో ఇవన్నీ ఉపయోగించి మనం పలకచ్చు. రైట్, సబ్జెక్ట్ అయింది. తర్వాత ప్రెజెంట్ వెర్బ్, స్టేటిక్ వర్బ్లో యామ్, is, are తీసుకున్నాము. సబ్జెక్ట్ కాంప్లిమెంట్స్గా a boy, a man, a teacher, a dog, Raju, Robert, Rahim, Tommy ఇలాంటివి తీసుకున్నాం. So we will talk about the other uh, things later. See here, so English is a stress time language. కాబట్టి ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు స్ట్రెస్, టైమ్ ఈ రెండు మనం ఫాలో అవ్వాలి. ఫాలో అవడం ద్వారా మాత్రమే we can speak beautiful English, we can make our speech beautiful and clear, right? See here, what is written here? I am a boy. I am a boy. But while uh, reading, we read like this. But uh, while speaking, we say that I'm a boy, I'm a boy, I'm a boy. Here, boy is stressed. I'm a boy. You are a boy. You are a boy. You are a teacher. You are a teacher. You are a teacher. It is a dog. It is a dog. You can also say that it's a dog. It's a dog. She is a doctor. She is a doctor. It is a cat. We are, we are teachers. We are men. We are women. We are girls. They are teachers. They are teachers. You, uh, we and they indicate the plurals. So when we use we, the complement, subject complement should be a plural. We are teachers. They are players, like that. You are, you are girls. You uh, is uh, single, both singular and plural in English. So we use the same word you for singular and plural. So you are a teacher. You are teachers. So coming, you are Raju. You are Raju. You are Robert. You are Robert. You are Rahim. He is Rahim. She is Sheetal. It is Tommy. See here, we should not use an article before proper nouns. Raju, Robert, Rahim, Sheetal, uh, Tommy, et cetera are proper nouns. Proper nouns mean names of uh, things. So we should not use an article. So a dog, we can use a dog, we can say a dog, but we can't say a Tommy. Tommy, Tommy. Tommy is the name of a dog. So these are all common nouns, so we use an article before it, and these are proper nouns, so we should not use any article before. You are Raju. They are uh, Rahim. They are friends. They are friends. He is Rahim. We are players, like that.
Next, coming to the next one. My name is Raju. My name is Raju. My name is Raju. Your name is Rahim. Your name is Rahim. My father's name is Robert. My mother's name is Jhansi. And your brother's name is Raju. Your brother's name is John. Her sister's name is her sister's name is um, Geeta. Her sister's name is Geeta. Its friend's name is its friend's name is Tommy, like that. So you can use any of these subjects here. See here, you have to uh, remember that father's name, father's name means father's apostrophe s, apostrophe. That means father యొక్క, father యొక్క పేరు, mother యొక్క, mother's apostrophe s, brothers, sisters, friends. You cannot say that my father name, my mother name. It is uh, not correct to say. You, you say that my mother's name, not my mother name. My father's name, father యొక్క పేరు. My sister's name, sister యొక్క పేరు. You should not say your sister name, your friend name, like that. Your friend's name. So you practice it well, friends. So in the same way, you can uh, uh, understand the relations to uh, extend the, the, the discussion is uh, to extend your practice. You can use these relations. See, uncle, uncle. Uncle means um, మామయ్య, uh, that is brother of mother or father. పెదనాన్న, చిన్నాన్న uh, are also called as uncles. Uncle, uncle, brother of brother of father and or mother. Father's or mother's brother is called uncle. Aunt, it's the same way. Uh, either uh, uncle's wife or father's sister or mother's sister. అత్త. Grandfather, తాతయ్య. Grandmother, నానమ్మ, అమ్మమ్మ. Cousin, we should not say cousin sister, cousin brother, like that. Cousin. Sita is my cousin. Ram is my cousin. That's all. Cousin. Don't say cousin brother or cousin sister. So cousin. Nephew, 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 మేనల్లుడు. Niece, మేనకోడలు. స్పౌస్, భార్య లేదా భర్త, స్పౌస్. ఫాదర్ ఇన్ లా, మామగారు. మదర్ ఇన్ లా, అత్తగారు. ఇన్లాస్ మీన్స్ అత్తవారు. బ్రదర్ ఇన్ లా, బావమరిది, వైఫ్స్ బ్రదర్.
Sister in law, వదిన, వదిన. So these are the relation generally we use. So you can practice with the help of these vocabulary, these words and phrases. You can use these uh, words in your sentences. Make as many number of sentences as possible. బాగా ప్రాక్టీస్ చేయండి, నోట్స్లో రాసుకోండి, ఎవ్రీడే ఒక లెసన్ నోట్ చేసుకోండి, బాగా ప్రాక్టీస్ చేయండి. If you find a partner, you practice with your partner. If you don't have a partner, practice yourself, talk to yourself, sitting alone in a closed room, talk to yourself, or go to a nearby park, sit alone there, practice it. బాగా ప్రాక్టీస్ చేసినట్టయితే so your tongue will be habituated to produce foreign language sounds. మీ నాలుక బాగా అలవాటు పడుతుంది. So you will be a good speaker. This is the first lesson, friends. Okay, we will meet in our next lesson. Until then, have a great time.